ఆదిలాబాద్ జిల్లా మావల మండలంలోని మావల గ్రామంలో పశువులకు, ముఖ్యంగా ఆవులకు, గేదెలకు, ఎడ్లకు 7వ విడత గాలికుంట వ్యాధి నివారణలో భాగంగా గాలికుంటు టీకాలు వేశారు. ఈ శిబిరానికి Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పశువులకు టీకాలు వేసిన అనంతరం శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ పశు సంవర్ధక శాఖ తరపున ఇచ్చే ఈ గాలికుంటు వ్యాధి నివారణ టీకాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ముఖ్యంగా ఈ వ్యాధి సోకితే పశువులకు కాలి డెక్కలకు పుండ్లు ఏర్పడడం, నోటిలో పుండ్లు రావడం వల్ల తినక నీరసించిపోతాయని, పాడి పశువులు పాలు ఇవ్వకపోవడం వల్ల, సూడి పశువులు అబార్షన్ కావడం వల్ల రైతులకు ఆర్థికంగా నష్టపరిహారం జరుగుతుందన్నారు. కావున ప్రభుత్వం ఇచ్చే ఈ టీకాలు తప్పకుండా అన్ని పశువులకు ఇప్పించుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ 14 వరకు కొనసాగుతుందని తెలియజేశారు. ఈ అవకాశాలను రైతులు పశుసంవర్ధక శాఖ సిబ్బంది సహకరించి పశువులకు టీకాలు వేయించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, రైతులు దినేష్, ప్రశాంత్, సాగర్, సిబ్బంది సాయి ప్రసాద్, పోచన్న, గోపాల్, మిత్రుడు రమేష్, మండల ఇన్ఛార్జ్ పశు వైద్యాధికారి డాక్టర్ దూదురాం రాథోడ్ తదితరులు పాల్గొన్నారు.
Telangana మొత్తంలో కూడా గాలికుంటు వ్యాధి టీకాలు వెటర్నరీ డిపార్ట్మెంట్ వల్ల ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ ప్రజాప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాన్ని అందరూ రైతులు మరియు పాడి పోషకులు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఈ గాలి అనేది వైరస్ ఒకటి ఒక పశువు నుంచి ఇంకొక పశువుకి సోకుతుంది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలి. గాలి కుంటు వ్యాధి వల్ల ఏమవుతుందంటే ఏదైతే పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయో పాల దిగుబడి పడిపోతుంది. అదేవిధంగా ఏదైతే సుడితోనున్న పశువు ఈసుకపోవడం జరుగుతుంది. ఏదైతే వ్యవసాయానికి అనుకూలంగా ఉన్న పశువులు వాటికి కాళ్ళలో డెక్కలు పుండ్లు అయ్యి అది పనికి రాకపోవడం జరుగుతుంది. పాడి చనిపోదు కానీ మనకు ఆర్థికంగా నష్టం జరుగుతుంది. కాబట్టి ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను Telangana కిసాన్ కాంగ్రెస్ కమిటీ తరఫున మరియు మా ప్రజాప్రభుత్వం తరఫున వెటర్నరీ డిపార్ట్మెంట్ తరఫున కోరడం జరుగుతున్నది.